కరెంట్ ఫీలింగ్ అనమాట. ఇక్కడ మీ కరెంట్ ఫీలింగ్ ఎలా ఉంది అంటే, మీ పర్సన్ గురించి ఏ సిచ్యువేషన్ అయితే, ఏ టాక్సిక్ సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో అండ్ ఫియర్ ఎనర్జీలో భయపడుతున్నారో, ఆ టాక్సిక్ రిలేషన్ని రిలీజ్ చేయడానికి, ఆ టాక్సిక్ రిలేషన్ దగ్గర స్టాండ్ తీసుకోవటానికి భయపడుతున్నారో, అక్కడ తను స్ట్రెంగ్త్లోకి వచ్చి, పవర్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ నుంచి తను కేర్ ఫ్రీ అయిపోవాలని కోరుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ పర్సన్ ఎవరితో అయితే మిమ్మల్ని జగలింగ్ చేస్తున్నారో, ఎవరితో అయితే మీ పర్సన్ మిమ్మల్ని కంపారిజన్ చేస్తున్నారో, ఎవరితో అయితే మీ పర్సన్ నిర్ణయం తీసుకోలేక కన్ఫ్యూజన్లో ఉంటున్నారో, అక్కడ టాక్సిక్ ఎనర్జీలో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఆ టాక్సిక్ ఎనర్జీలో మీ పర్సన్ మీరు ఏమనుకుంటున్నారంటే, తనలో ఉన్న భయాన్ని వదిలిపెట్టి తను పవర్లోకి వచ్చి ఆ టాక్సిక్ ఎనర్జీ నుంచి తను కేర్ ఫ్రీ అయిపోవాలి అండ్ కేర్ ఫ్రీ అయిపోయి ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్ చేయాలి అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని వెయిట్ చేస్తున్నారు మీరు. ఓకే, ఇది మీ ఎనర్జీ. మీ పర్సన్ ఎనర్జీ ఏంటో చూద్దాం. కరెంట్ ఫీలింగ్స్, మీ person current feeling: Ace of Cups, Six of Wands, Two of Cups, Page of Cups, Seven of Pentacles. Me పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఇక్కడ మీ పర్సన్ ఆల్రెడీ ప్లానింగ్లోనే ఉన్నారు. ఇక్కడ చూడండి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్. సో తను ప్లాన్ చేస్తున్నారు ఈ రిలేషన్ కోసం, మీకోసం తను ప్లానింగ్లోనే ఉన్నారు. ఓకేనా? అండ్ డెఫినెట్గా మీ పర్సన్ తన లవ్ ప్రపోజల్ని మీకు డెఫినెట్గా ఇవ్వాలనుకుంటున్నారు. అంతేకాకుండా ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీ విషయంలో చాలా ఎమోషనల్గానే కనెక్ట్ అవుతున్నారు, ఎమోషనల్గానే థింక్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ టూ ఆఫ్ కప్స్, డెఫినెట్గా ఈ రిలేషన్లో మీకు తన లవ్ ప్రపోజల్ని ఇవ్వాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో గివ్ అండ్ టేక్ని ఇవ్వాలనుకుంటున్నారు అండ్ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. అంతేకాకుండా ఏ సిచ్యువేషన్ అయితే తను స్టక్ అయి ఉన్నారో అక్కడ ప్లాన్ చేస్తున్నారు ఏంటి అంటే, ఆ స్టక్ ఎనర్జీ నుంచి, ఆ టాక్సిక్ ఎనర్జీస్ నుంచి తను సక్సెస్ఫుల్లీ బయటకు వచ్చేసేసి, సిక్స్ ఆఫ్ వాండ్స్ సక్సెస్ఫుల్లీ బయటకు వచ్చి ఈ రిలేషన్లో విక్టరీని, సక్సెస్ని తీసుకురావాలనుకుంటున్నారు అండ్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, ఇది మీ person current feeling. Mutual feeling ఏంటో ఎలా ఉందో చూద్దాం. Okay, the Hanged Man. So mutual feeling ఇక్కడ ఇద్దరిది ఏంటి అంటే, మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో అయితే హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నారో, ఇక్కడ తను ఈ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్ నుంచి తను బయటికి రావాలి, ఈ సిచ్యువేషన్లో ఈ రిలేషన్ గురించి ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక నిర్ణయం తీసుకోవాలని మీరు ఆలోచిస్తున్నారు. సేమ్ మీ పర్సన్ కూడా ఏదైతే నేను హ్యాంగ్ అయిపోయి ఉన్నానో ఈ సిచ్యువేషన్ నుంచి నేను బయటికి రావాలి అండ్ ఈ సిచ్యువేషన్లో నేను ఒక నిర్ణయం తీసుకుని యాక్షన్ తీసుకోవాలని.